కాలేజీలో అందరూ కూడా దాండి ఆడుతూ ఉంటారు. ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి దాండి ఆడుతూ ఉండడంతో ఇదంతా చూస్తున్న నిషాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు రమాదేవి కూర్చున్న కుర్చీలో జగదీష్ కరెంట్ షాక్ కొట్టేలాగా చేయడంతో రమాదేవికి కరెంట్ షాక్ కొట్టి విలువిల్లాడిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఎవరు కూడా కాపాడే ప్రయత్నం చేయలేకపోతూ ఉంటారు. ప్రేమ్ ఒక పెద్ద కర్ర తీసుకుని వచ్చి రమాదేవిని కొట్టలేక ఆగిపోతాడు. ఇక దాంతో చామంతి, త్వరగా కొట్టండి బాబు, లేకపోతే అమ్మగారికి ప్రమాదం జరుగుతుంది అంటూ, సరే మీరు కొట్టలేకపోతే నేనే కొడతానంటూ ప్రేమ్ చేతుల నుండి పెద్ద కర్రను లాక్కొని, అమ్మగారు నన్ను క్షమించండి, తప్పనిసరి పరిస్థితుల్లో మీ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే నేను మిమ్మల్ని కొడుతున్నానంటూ ఆ కర్రతో రమాదేవిని గట్టిగా కొట్టడంతో రమాదేవి కుర్చీలో నుండి కింద పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా డాక్టర్కి ఫోన్ చేస్తారు. హర్ష డాక్టర్కి ఫోన్ చేయగానే డాక్టర్ వచ్చి రమాదేవిని చెక్ చేస్తారు. My God, చాలా పెద్ద ప్రమాదం తప్పింది. సమయానికి మీరు కర్రతో ఈవిడ్ని కొట్టడం వల్ల ప్రాణాలతో బయటపడ్డారు, లేకపోతే చాలా పెద్ద ఘోరం జరిగిపోయి ఉండేదని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో హర్ష, ఇదంతా కూడా చామంతియే చేసింది డాక్టర్ అని అంటూ ఉంటే, సమయానికి ఎంతో తెలివిగా వ్యవహరించి వేరే వాళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా నువ్వు ఈవిడ్ని కాపాడావమ్మా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక కొద్దిసేపటికే రమాదేవి స్పృహలోకి వస్తుంది. ఏమైంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు హర్ష, రమ నీకు చాలా పెద్ద ప్రమాదం జరిగింది రమ, అనుకోకుండా నీకు కరెంట్ షాక్ కొట్టింది, దాంతో చామంతి కర్రతో కొట్టి నీ ప్రాణాలు కాపాడింది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు నన్ను కొట్టావా అంటూ రమాదేవి చామంతి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో హర్ష, రమ అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా? చామంతి నిన్ను కొట్టి ఉండకపోతే అప్పుడు నువ్వు పైకి పోయేదానివి. చామంతి చేసిన పనికి నువ్వు తనకి జీవితాంతం రుణపడి ఉండాలి, అంతేకాని ఇలా తన మీద చేయి చేసుకోవడం ఏంటి? నీ బిహేవియర్ అస్సలు బాలేదు రమా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఈ పని మనిషి చేత దెబ్బలు తినేదానికన్నా పైకి పోయినా బాగుండేది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత హర్ష, సారీ చామంతి, తన తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. నిజానికి నువ్వు చేసింది చాలా గొప్ప పని, ఆ విషయం రమకు అర్థం అవ్వడం లేదు అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రమ, నాకు ఇక్కడ ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకొక క్షణం కూడా నేను ఇక్కడ ఉండను అంటూ రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మా అత్తయ్య లేని చోటు నేను కూడా ఉండను అంటూ రోజా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు నిషా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నీ వల్ల మా అత్తయ్య గారు ఎంతలా బాధపడ్డారో చూడు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ నిషాతో, నిషా జరిగిందేంటో నీకు కూడా తెలుసు కదా, తెలిసి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. చామంతి అమ్మ ప్రాణాలు కాపాడడం కోసమే అలా చేసింది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా చామంతికి సపోర్ట్గా ఉంటారు. హర్ష స్టూడెంట్స్ అందరితో, ఇటువంటి ప్రెసిడెంట్ దొరకడం నిజంగా మీ అదృష్టం. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే చామంతి తప్పకుండా మీకు అండగా నిలబడుతుంది. దానికి ఇప్పుడు జరిగిన సంఘటనే సాక్ష్యం. తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ రమాదేవిని కాపాడింది అని అంటూ ఉంటే స్టూడెంట్స్ అందరూ కూడా చామంతికే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు దాండియా కూడా ముగిసిపోయింది కాబట్టి ఈ ఫెస్ట్లో చివరి ఘట్టం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఈ సంవత్సరం కాలేజ్లో బాగా చదివిన మెరిట్ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రైజెస్ ఉంటాయని చెప్పి చామంతి అనడంతో స్టూడెంట్స్ అందరూ కూడా ఒక షార్ట్ బ్రేక్ తీసుకొని స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇకప్పుడు చామంతి జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటే, అమ్మ అలా అన్నందుకు నువ్వేం బాధపడకు చామ్, నిజంగా నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అంటూ గట్టిగా చామంతిని హగ్ చేసుకొని, నువ్వే కనుక అమ్మ ప్రాణాలు కాపాడి ఉండకపోతే ఏం జరిగేదో తలుచుకోవడానికే చాలా భయంగా ఉంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నిజంగా నువ్వు చేసింది మామూలు గొప్ప పని కాదు చామ్, నాకు మా అమ్మ దూరం అవ్వకుండా చేశావు. అమ్మకు నేనంటే పెద్దగా ఇష్టం లేకపోయినా నాకు మాత్రం చిన్నప్పటి నుండి మా అమ్మ అంటే చాలా ఇష్టం. అటువంటి మా అమ్మ ప్రాణాలు నిలబెట్టావు. ఈ జీవితాంతం నీకు నేను రుణపడి ఉంటాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, అంతంత పెద్ద మాటలు ఎందుకులేండి బాబు, నేను చేసింది చాలా చిన్న పని. అయినా నాకు ప్రతిరోజు కూడా అమ్మగారే కదా తిండి పెడుతున్నారు. మరి అటువంటి అమ్మగారి పట్ల నేను విశ్వాసంగా ఉండి ప్రాణాలు కాపాడుకోవాలి కదా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గ్రేట్ చామ్ అని చెప్పి ప్రేమ్ పొగుడుతూ ఉంటాడు. మరోవైపు రామాదేవి ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. అప్పుడు జగదీష్ కూడా రామాదేవికి డౌట్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి రామాదేవి వెనకాల ఇంటికి తిరిగి వస్తాడు. అసలు ఉన్నట్టుండి నువ్వు కూర్చున్న చైర్లో కరెంట్ షాక్ రావడం ఏంటి అని జగదీష్ అంటూ ఉంటే అప్పుడు రమాదేవి అదే నాకు కూడా అర్థం కావట్లేదు అన్నయ్య అని చెప్పి, అవును ఆ కుర్చీలో మా పేర్లు రాయించింది నువ్వే కదా, నువ్వైతే ప్రీ ప్లాన్డ్గా నా ప్రాణం తీయాలనుకొని ఇదంతా ప్లాన్ చేయలేదు కదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. చెల్లెమ్మ నువ్వు నన్నే అనుమానిస్తున్నావా? నేను నీ అన్నయ్యని, నీ ప్రాణం నేనెందుకు తీయాలనుకుంటాను? ఇదంతా ఆ చామంతి పని అయ్యుంటుందని నాకు అనిపిస్తుంది చెల్లెమ్మ. ఎందుకంటే ఈ ఫెస్ట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు మొదటి నుండి తనే కదా దగ్గరుండి చూసుకునేదని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. నువ్వు అంటూ ఉంటే నాకు కూడా డౌట్ వస్తుంది అన్నయ్య అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మయ్య మొత్తానికి నా మీద అనుమానం రాకుండా ఆ చామంతి మీదకు మొత్తం కూడా డైవర్ట్ చేశాను అని చెప్పి జగదీష్ అనుకుంటాడు. నిజంగా ఒకవేళ నా ప్రాణం తీయాలనుకుంది ఆ చామంతి అని రుజువైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దాన్ని వదిలిపెట్టను, దానికి అనుక్షణం నరకం చూపిస్తాను అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కాలేజ్లో ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటాయి. ఇక అలా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉండగా చామంతికి కూడా best student of the year award వస్తుంది. దాంతో ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. స్టేజ్ మీద క్లాప్స్ కొడుతూ చామంతికి షీల్డ్ ఇస్తూ ఉంటే అప్పుడు ఇదంతా చూస్తున్న నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. గుణ, ఇప్పటి వరకు మనం ఆ చామంతిని ఏమీ చేయలేకపోయాము. దానికి మొదట సన్మానం జరిగింది, ఇప్పుడేమో ఇలా ప్రైజ్ కూడా ఇస్తున్నారు. ఫెస్ట్ కూడా చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా పూర్తయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఇక నువ్వు నేను చేయగలిగేది ఏమీ లేదు నిషా, చూస్తూ ఉండడం తప్ప మనం ఏం చేయలేమని చెప్పి గుణ అంటూ ఉంటాడు. మరోవైపు తన మీద చామంతి కోర్టులో కేసు ఫైల్ చేసిందన్న విషయం తెలుసుకుని త్రిపాఠి తన మనుషులతో కలిసి చామంతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి త్రిపాఠి వాళ్ళని చూడగానే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి త్రిపాఠి ఏంటి ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి చామంతి కంగారు పడిపోతూ ఉండగా ఇక అప్పుడు వస్తే చామంతి ఈరోజు నువ్వు అయిపోయావే అంటూ త్రిపాఠి చామంతి దగ్గరకు వచ్చి, హలో చామంతి, నా గురించి ఇంట్రొడక్షన్ అవసరం లేదనుకుంటా, నేను నీ కోసమే వచ్చాను అని అంటూ ఉంటే నువ్వు నా కోసం వచ్చావా ఎందుకు అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో త్రిపాఠి, నువ్వు నేను జైల్లో ఉన్న ఖైదీల్ని టార్చర్ చేసి చంపుతున్నానని కోర్టులో నా మీద కేసు ఫైల్ చేశావు కదా, ఆ విషయం గురించే తేల్చుకోవడానికి వచ్చాను. మర్యాదగా కేసు వెనక్కి తీసుకో, లేకపోతే మీ నాన్న జైల్లోనే ఉన్నాడు కదా, మీ నాన్న నా చేతుల్లోనే చేస్తాడు అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటే, ఏంటి మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చావా? పొరపాటున మా నాన్న ఒంటి మీద చిన్న గీత పడ్డా సరే నేను అస్సలు ఊరుకోను. నువ్వన్నట్టుగా ఈ కేసు వెనక్కి తీసుకోవడం అంటూ అస్సలు జరగదు, నీలాంటి వాడికి శిక్ష పడి తీరాలి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. కేసు వెనక్కి తీసుకొని అంటావు కదా, ఈ రోజు నుండి మీ నాన్నకు జైల్లో చుక్కలు చూపిస్తాను అని చెప్పి త్రిపాఠి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో గుణ త్రిపాఠిని చూసి, డాడ్ మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, ఆ చామంతి నా మీద కోర్టులో కేసు ఫైల్ చేసింది అని అంటూ ఉంటాడు. ఏంటి ఆ చామంతి మీ మీద కేసు ఫైల్ చేసిందా? అది ఇప్పటి వరకు నాకే అడ్డొస్తుందనుకున్నాను, మీకు కూడా అడ్డొస్తుందన్నమాట. ఈరోజే దానికి పైకి పంపించడానికి ముహూర్తం పెడతాను అని గుణ అంటూ ఉంటాడు. వద్దురా, నా కోసం నువ్వు రిస్క్ తీసుకోవద్దు, నువ్వు చదువుకో, దాని సంగతి నేను చూసుకుంటాను అని త్రిపాఠి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లేదు డాడ్, ఇప్పటి వరకు అది నన్ను మాత్రమే టార్గెట్ చేసింది. మిమ్మల్ని కూడా టార్గెట్ చేసిన తర్వాత నేను ఊరుకోను. ఈరోజే దానికి భూమి మీద ఆఖరి రోజు అని చెప్పి చామంతిని చంపడానికి గుణ ప్లాన్ చేస్తూ ఉంటాడు. నేను నేను ఒకేసారి చంపేస్తే హాయిగా చచ్చిపోతావు. అదే నీ జీవితం మీద దెబ్బ కొడితే అప్పుడు పరువు పోయి జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తావు అని గుణ అనుకుంటాడు. మరోవైపు చామంతి దగ్గరికి ప్రేమ వస్తాడు. ఏమైంది చామని చెప్పి ప్రేమ అంటూ ఉంటే త్రిపాఠి వార్నింగ్ ఇచ్చిన విషయం గురించి చామంతి ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. నువ్వేంకేం కంగారు పడకు, మనం కాలేజ్ అయిపోయిన వెంటనే మళ్ళీ కోర్టుకు వెళ్ళి త్రిపాఠి ఇలా బెదిరిస్తున్నాడన్న విషయం చెప్దామని అంటూ ఉంటాడు. నాన్నకు ఏమవుతుందో ఏంటోనని భయంగా ఉంది, నా మీద ఉన్న కోపాన్ని నాన్న మీద చూపిస్తాడేమో అనిపిస్తుంది అని చామంతి అంటూ ఉంటే, నువ్వేంకేం కంగారు పడకు, ఒకవేళ ఆ త్రిపాఠి వల్ల మీ నాన్నగారికి ఏదైనా ఇబ్బంది కలిగితే మీడియా వాళ్ళని తీసుకువెళ్ళి త్రిపాఠిని వాళ్ళ ముందే నిలబెడతాము అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు ఇంకా ఈ విషయం గురించి ఏమీ ఆలోచించకు, ఫెస్ట్ అయిపోయింది కదా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, బాబు నేను చెయ్యాల్సిన పనులున్నాయి మీరు వెళ్ళండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నేను కూడా నీతో పాటే ఉంటానని చెప్పి ప్రేమ్ కూడా అక్కడే ఉండడంతో గుణ ఈ ప్రేమ్ వెళ్ళిపోతే చామంతి సంగతి చూద్దామనుకుంటే ప్రేమ్ కూడా ఇక్కడే ఉన్నాడే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు నిషా స్టూడెంట్స్ అందరికీ నేను మీకు గ్రాండ్గా పార్టీ ఇస్తున్నాను అని చెప్పి కావాలని చామంతి జీవితం మీద దెబ్బ కొట్టడం కోసం అని చెప్పి మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ చామంతి తాగేలాగా చేస్తుంది. ఇక దాంతో గుణ చామంతి జీవితాన్ని నాశనం చేయబోతూ ఉంటే ప్రేమ అక్కడికి వచ్చి గుణను చితక్కొట్టి చామంతి జీవితాన్ని కాపాడతాడు. ప్రేమ్ చేత కూడా మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ తాగిస్తే చామంతిని కాపాడలేడని నిషా కుట్ర చేసి ప్రేమ్ చేత కూడా మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ని తాగిస్తుంది. ఇద్దరు కూడా స్పృహ కోల్పోతారు. ఇద్దరిని ఒక గదిలో లాక్ చేసి పరువు తీయాలని నిషా గుణ ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక తెల్లారేసరికి ప్రేమ్కి చామంతికి స్పృహ వస్తుంది. వాళ్ళు బయటకు వచ్చేసరికి మీడియా వాళ్ళు వాళ్ళందరినీ చుట్టుముడతారు. మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? కాలేజ్లో ఇటువంటి పనులు చేయడానికి సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి నిషా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అంటూ ఉంటారు. దాంతో చామంతి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ప్రేమ్ని చామంతిని ఒకే గదిలో బంధించి నిషా పరువు తీయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏడుస్తూ ఉండడంతో తన వల్లే చామంతి జీవితం నాశనం అవుతుందని చెప్పి ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టాలని నిర్ణయించుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.